హలో ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు 100 గోపురాల నగరాన్ని అయితే చూపించబోతున్నాను. That morning కాదండి, నైట్ లైఫ్ ఎలా ఉంటుందో అనేది చూపించబోతున్నాను. ఈ నైట్ వ్యూ కూడా ఈ వీడియోలో చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఈ 100 గోపురాల నగరం అనే పేరు ఎందుకు వచ్చింది అనేది కూడా ఈ వీడియోలో చెప్పుకుందాము. అండ్ మీరు చూస్తున్నారు journey with Germany Mayuri YouTube ఛానల్ని. మనమున్నాము చెక్ రిపబ్లిక్ కంట్రీకి క్యాపిటల్ సిటీ అయిన ప్రాగ్లో. అండ్ ఫస్ట్ టైం కనుక నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే నా పేరు మయూరి, నేను జర్మనీలో ఉంటాను. And if you like my videos please subscribe to my channel. And నా వీడియోస్ ఎలా ఉన్నాయో నాకైతే కమెంట్ చేసి ఖచ్చితంగా చెప్పండి. అండ్ అలాగే ఈరోజు అయితే మనము ఈ 100 గోపురాలు ఉండే నగరాన్ని అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. అండ్ నేనైతే ఇప్పుడు మీకు ఒక ప్లేస్ దగ్గరికి అయితే తీసుకెళ్తాను. యాక్చువల్లీ ఈ ప్లేస్ ఒక బిల్డింగ్ అనమాట. దీన్ని డాన్సింగ్ హౌస్ అని నేమ్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే సెకండ్ వరల్డ్ వార్ టైంలో ఈ బిల్డింగ్ పైన ఒక బాంబ్ పడింది అనమాట. సో టోటలీ ఆ బిల్డింగ్ అనేది డెస్ట్రాయ్ అయిపోయింది. దాని తర్వాత ఇన్నోవేటివ్గా ఆ ప్లేస్లో ఏదైనా కన్స్ట్రక్షన్ చేయాలి అనేసి Canada, American and check republic కంట్రీకి చెందిన ఆర్కిటెక్ట్స్ ఐడియాతోని ఈ బిల్డింగ్ని అయితే అలా రీకన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. ఈ బిల్డింగ్ చూస్తే ఎలా ఉంటుందంటే ఒక పర్సన్ నిలబడి అండ్ ఇంకో పర్సన్ డాన్సింగ్ వేస్తున్నట్టు ఉంటుంది అనమాట. లైక్ హాలీవుడ్ డాన్సర్స్ నేమ్స్ కూడా పెట్టారండి ఈ బిల్డింగ్కి. సో అది వర్కౌట్ అవ్వలేదు కాబట్టి డాన్సింగ్ హౌస్ అనే నేమ్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో ఈరోజు మీరు కూడా చూడండి ఈ డాన్సింగ్ హౌస్ ఎలా ఉందో. అండ్ ఈ బిల్డింగ్ చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది నాకైతే ఖచ్చితంగా కమెంట్ చేసి అయితే చెప్పండి. నేను చెప్పిన డాన్సింగ్ హౌస్ బిల్డింగ్ ఇదేనండి. చూసారా, ఇది సెకండ్ వరల్డ్ వార్లో మీన్స్ డెస్ట్రాయ్ అయిన తర్వాత రీకన్స్ట్రక్షన్ చేశారనమాట. 1996లో చేశారు. సో ఎలా అనిపించింది మీకు నాకైతే కమెంట్ చేయండి. పక్కన ఒక అమ్మాయి డాన్స్ వేస్తున్నట్టు, ఒక అబ్బాయి నిలబడినట్టు ఉంది కదా. వీళ్ళు బాలీవుడ్ స్టార్స్తోని కంపేర్ చేశారనమాట ఈ బిల్డింగ్ని. యాక్చువల్లీ ఫస్ట్లో వాళ్ళ నేమ్సే పెట్టాలనుకున్నారు, కాకపోతే మళ్ళీ ఎందుకో తెలీదు డాన్సింగ్ హౌస్ అని నేమ్ అయితే పెట్టడం జరిగిందనమాట. City of a hundred spires name ఎలా వచ్చిందంటే 19th సెంచరీలో ఫ్రెంచ్కి సంబంధించిన ఒక మెథమెటిషియను బెర్న్డ్ బొలాన్జో అనే అతను ప్రాగ్కి వచ్చి అనాలిసిస్ చేశారనమాట. ఆ అనాలిసిస్లో 103 స్పైర్స్ ఇక్కడ ఉన్నాయని గుర్తించాడనమాట. అప్పటి నుంచే ఈ ప్రాగ్కి city of a hundred spires అనేది నేమ్ అయితే వచ్చిందనమాట. ప్రస్తుతానికైతే ఇక్కడ 500 పైగానే గోపురాలు ఉన్నాయండి. బట్ నేమ్ అయితే చేంజ్ అవ్వలేదు, అదే నేమ్ కంటిన్యూ అవుతుంది. సో అలా వచ్చిందనమాట city of a hundred spires అనే నేము.
అండ్ ఇప్పుడైతే మనము ప్రాగ్ రాజ్గార్ కోటలోకి అయితే వెళ్ళబోతున్నాము. దీని ప్రత్యేకత ఏంటంటే ప్రపంచంలోనే ఇది అత్యంత పెద్దదైందనమాట. సో ఈ కోటలోకి అయితే మనం ఈరోజు వెళ్ళబోతున్నాము. వెళ్తూ వెళ్తూ ఈ కోట గురించి మరిన్ని విషయాలు కూడా తెలుసుకుందాము. ఇది ఎందుకు అంత ఫేమస్ అయింది వరల్డ్లోనే అని కూడా. ఇది ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన కోటలో ఒకటనమాట. దీని విస్తీర్ణత ఎంత తెలుసా? 70,000 చదరపు మీటర్లండి. సో అందుకనే దీన్ని ప్రపంచంలో కల్లా అత్యంత పెద్ద కోట అని అంటారు. యూరోప్లో కన్నా స్పెషల్లీ మనం క్యాజిల్స్ చూస్తే మనకి యూరోప్ సైడ్లోనే చాలా ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. సో యూరోప్లో కూడా this is the largest castle అని చెప్పొచ్చు. ఈ క్యాజిల్ ఇప్పుడు కాదండి, ఇది 9th సెంచరీలో కట్టిందనమాట. అంత పురాతనమైన రాజుగారి కోట అనమాట. సో ఇందులో చాలామందే పరిపాలించడం జరిగింది. ప్రజెంట్ అయితే ఇది చెక్ రిపబ్లిక్ కంట్రీకి రాష్ట్రపతి అధికార నివాసనము అని అంటున్నారు ఇక్కడ. అండ్ ఈ ప్లేస్ అనేది యునెస్కోలో కూడా ఒక సైట్ అనమాట. సో అంత ఫేమస్ అయిన ప్లేసు. ఈ ప్రాగ్ క్యాసిల్లో బొహేమియా రాజుల దగ్గర నుంచి ఆస్ట్రో హంగేరియన్ రాజుల వరకు ఇక్కడి నుంచే అన్ని కార్యకలాపాలు చేశారనమాట. ఇదే కేంద్రంగా ఇక్కడి నుంచే వర్క్ చేసేవాళ్ళు. సో అప్పటి నుంచి ఇది చాలా ఫేమస్లో ఉందన్నమాట. అందుకే ఇది 9th సెంచరీలో కట్టడం జరిగింది. అండ్ ఇది మొత్తము గోతిక్ స్టైల్లోనే ఆర్కిటెక్చర్ అనేది ఉందన్నమాట. ఇక్కడ మెయిన్గా మనము రైట్ సైడ్కి లోపలికి వెళ్తే ఇక్కడ మనకి ఒక క్యాథడ్రల్ చర్చ్ కూడా ఉందండి. అది కూడా ముందు ముందు నేను మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ కన్స్ట్రక్షన్ చూడండి, మీకు ఎలా అనిపించిందో నాకైతే ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ మేము ఇక్కడికి వచ్చేసరికి ఈవినింగ్ అయిందనమాట. లైట్స్ అన్నీ ఆన్ చేశారు. సో నైట్ టైం చూస్తే నిజంగా చాలా చాలా బాగుంది. డే టైం కూడా బాగుంటుందంట, బట్ నైట్ లైఫ్ ఇంకా బాగుంటుందంట. సో అందుకనే మేము ఈవినింగ్ టైం వచ్చాము. సో ఇప్పుడైతే వింటర్ సీజన్ కాబట్టి ఇది మొత్తము ఆకులన్నీ రాలిపోయాయి అనమాట. సమ్మర్లో వస్తే ఇక్కడ చాలా బాగుంటుందంట బయట కూర్చోడానికి అండ్ ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చేసుకొని మనం తినడానికి, క్లైమేట్ని ఎంజాయ్ చేయడానికి ఇది పర్ఫెక్ట్ ప్లేస్ అని అంటున్నారు. ఇక్కడ చూసారా, పక్కనే మనకి అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడికి వచ్చి చాలామంది రిలాక్స్ అవుతూ ఉంటారు. సో ఇప్పుడు మనము ఇంకా ఈ ప్లేస్ని ముందు ముందు వెళ్ళి చాలా చాలా చూడాలన్నమాట. ముందుగా మనకి కనిపించేది ఇదేనండి చర్చ్. ఈ చర్చ్ వచ్చేసి మొత్తం గోతిక్ స్టైల్లోనే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. చర్చ్ అనే కన్నా ఇక్కడ చాలామంది దీన్ని క్యాథడ్రల్ అంటారనమాట. సో మన భాషలో మనం చర్చ్ అంటాము. మేమైతే లోపలికైతే వెళ్ళలేదు, because మేము యూరోప్లో తిరిగిన ప్లేసెస్లో చాలా వరకు క్యాథడ్రల్ అనేది విజిట్ చేసేసామన్నమాట. సో అందుకనే మేము లోపలికి వెళ్ళట్లేదండి.
ఈ క్యాథడ్రల్ సెంట్ విటస్ క్యాథడ్రల్ అనమాట. సో లైటింగ్స్ వేసేసరికి చూడండి అసలు ఎంత అందంగా అనిపిస్తున్నాయో. కింద ఎల్లో కలర్ లైటింగ్స్ పైన పడుతుంటే నిజంగా చాలా బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చింది అనమాట. సో మేము నైట్ టైం వచ్చాం కాబట్టి లోపలికి వెళ్ళడానికి లేదు, ఎందుకంటే ఇది ఓన్లీ 5 o'clock వరకే అంట. మేము 5 అయిపోయింది కాబట్టి ఇక్కడికి మేము ముందే ప్లాన్ చేసుకున్నాము లోపలికి వెళ్ళకూడదు అనేసి. Because already మేము చెప్పాను కదా, నేను ఆల్రెడీ యూరోప్లో చాలా క్యాథడ్రల్స్ విజిట్ చేశాము. సో అన్నిట్లో సేమ్ అంటే కన్స్ట్రక్షన్ డిఫరెంట్గా ఉంటుంది, బట్ ఆ ఫీల్ అనేది వేరే. కానీ ఇక్కడికి వచ్చాక చూశాక నాకు అనిపించింది మేబీ లోపలికి వెళ్ళుండాల్సింది అనేసి. నిజంగా చూడండి దీనిపైన ఆర్ట్ వేశారు కదా, మార్వలస్, ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఈ సెయింట్ విటస్ క్యాథడ్రల్ అయితే 14th సెంచురీలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. అండ్ నేను చెప్పాను కదా మీకు నైట్ లైఫ్ చూపిస్తానండి. చూడండి ఇక్కడ నుంచి ఇది క్యాజల్లో ఉన్నాము ప్రస్తుతానికి. ఇక్కడ నుంచి మీరు సిటీ మొత్తాన్ని చూస్తే ఖచ్చితంగా ఈ సిటీకి సిటీ ఆఫ్ 100 స్పైర్స్ అని నేమ్ పెట్టాలా వద్దా మీరైతే చెప్పండి. అంత బాగుందన్నమాట. ఇంకా కొన్ని దగ్గర మనకు లైట్స్ అయితే ఇంకా ఆన్ చేయలేదు. ఆ చేసిన దగ్గర నుంచి మనకి ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. అండ్ ఇప్పుడైతే మనము చార్లెస్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఈ చార్లెస్ బ్రిడ్జ్ వల్తావా రివర్ పైన అయితే ఉంటుందన్నమాట. ఇది 600 years back bridge అనమాట. ఇప్పుడు కాదు, బొహేమియా వాళ్ళు కట్టిన బ్రిడ్జ్ అనమాట. 1357లో స్టార్ట్ చేస్తే 15th సెంచురీలోనే ఇది కంప్లీట్ అయిందనమాట. అంత బాగా మీన్స్ కట్టడం జరిగింది. అండ్ ఈ బ్రిడ్జ్ కట్టడంలో మెయిన్గానంట పాలు అండ్ గుడ్లు యూస్ చేశారంట. సో అలాంటి ఒక బ్రిడ్జ్ దగ్గరికి అయితే నేను ఈరోజు మిమ్మల్ని తీసుకెళ్తాను. అండ్ ఈ బ్రిడ్జ్కి అటు ఇటు మనకి 30 వెరైటీ ఆఫ్ శిల్పాలు అనేది ఉన్నాయన్నమాట. అవి ఈ బ్రిడ్జ్కే అందాన్ని తీసుకొచ్చాయి. అండ్ ఈ బ్రిడ్జ్ పైన అయితే వెహికల్స్కి అయితే not allowed అండి, జస్ట్ వాకింగ్ పాత్ లాగా అనమాట. చూసారా బ్రిడ్జ్కి అటు ఇటు మనకి స్టాచ్యూస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. నిజంగా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి ఈ స్టాచ్యూస్ని అయితే. అండ్ ఇక్కడ ఫేమస్ అయిన స్టాచ్యూ ఒకటి ఉంది, సెయింట్ జాన్ నెపోముక్ అనే ఒక స్టాచ్యూ ఉందన్నమాట. సో అక్కడ కూడా నేను తీసుకెళ్తాను, అది చాలా ఫేమస్ అయిందంట. అన్ని షిప్ మీన్స్ స్టాచ్యూస్లో కన్నా అది స్పెషల్ అనమాట. అండ్ ఇప్పుడు టైం అయితే 8 అవుతుందండి. మైనస్ డిగ్రీలో ఉంది, -6 ఉందన్నమాట క్లైమేట్. బట్ స్టిల్ ఇంత చల్లో కూడా వీళ్ళందరూ ఇంత ఎంజాయ్ చేస్తూ ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉన్నారు. నిజంగానే చాలా చాలా బాగుంది. మీరైతే ఎవరైనా ప్రాగ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ని అయితే ఒక్కసారైనా విజిట్ చేయండి.
నేను చెప్పిన సెయింట్ జాన్ ఆఫ్ నెపోముక్ అనే స్టాచ్యూ ఇదే అనమాట. కానీ చాలామంది ఉన్నారు ఫొటోస్ కోసం లైనింగ్ అనమాట. సో అందుకని మేము ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ కూడా అదే, ఇది టచ్ చేస్తే మనం మళ్ళీ రిటర్న్ ఇక్కడికే వస్తామని ఇక్కడ వాళ్ళ సెంటిమెంట్ అనమాట. సో అందుకనే నేను టచ్ చేస్తున్నా, అవకాశం ఉంటే నెక్స్ట్ టైం మళ్ళీ ప్రాగ్ వెళ్ళొచ్చు అని. సో చూసారు కదా ప్రాగ్ ఎందుకు అంత స్పెషల్ అనేది, అండ్ మీ డౌట్స్ అన్నీ ఇప్పుడు క్లియర్ అయిపోయి ఉంటాయి. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. నా వీడియోస్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ నాకైతే ఖచ్చితంగా కమెంట్ చేయండి and please subscribe to my channel. Thank you very much. Bye bye.